హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Gyaani Bhavya mini vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే ప్రజెంట్ బాగున్నాము. ఇక్కడ నుండి మన ఛానల్లో పనికొచ్చే వీడియోస్ మాత్రమే ఉంటాయి, పనికి రూపాయలు వీడియోస్ అయితే అస్సలు ఉండవు. సో ఎవరికో ఒకరికి వంద మందిలో ఒక ముగ్గురికి పనికొచ్చిన నా వీడియో చాలు అనేసి అయితే అనుకుంటున్నాను. సో అలాంటి వీడియోలే పెడదామనేసి అయితే అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ వాళ్ళు అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎలా ఉంటారో, ఎలా మా ఎలా సఫర్ అవుతారు అనేది అయితే ఈరోజు చెప్పబోతున్నాను. ఎవరి దుఃఖం చూసి అయితే కాదండి, నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. సో నా ప్రెగ్నెన్సీ టైంలో ఎలా మూమెంట్స్ వచ్చేవి, ఎలా వాంతింగ్స్, ఎన్ని నెలలు వాంతింగ్స్ ఏంటి అనేది అదే షేర్ చేయబోతున్నాను. సో డెఫినెట్లీ ప్రతి తల్లికి, ప్రతి కడుపుతో ఉన్న తల్లికి మాత్రం ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయండి, అదే మీకు చెప్పబోతున్నాను. సో టాపిక్లోకి వెళ్ళిపోయే ముందల మన ఛానల్ని మీకు వీడియో నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చే షేర్ చేయకపోయినా ప్రాబ్లం లేదు, ఒక్క లైక్ చేయండి చాలు. మీ లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో అనేది వెళ్తుంది అనమాట. ఓకేనా friends? First of all pregnancy అంటేనే అదొక వరం, నిజమా కాదా ఫ్రెండ్స్? అదొక దేవుడిచ్చిన వరం అనుకోవాలి నిజంగా. సో పెళ్ళైన అమ్మటే చాలామంది బాధపడుతూ ఉంటారు, మేము ఎంజాయ్ చేయలేకపోయాము, ఎమ్మటే ప్రెగ్నెన్సీ వచ్చేసింది అనేసి. అలా అలా ఎప్పుడు కూడా ఫీల్ అవ్వకండి. ఈ రోజుల్లో అనకూడదు మనం, పిల్లలు లేని తల్లులు ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నారు. సో దయచేసి భగవంతుడు ఎప్పుడు ప్రెగ్నెన్సీ ఇస్తే అప్పుడు హ్యాపీగా ఉంచుకోండి. ఈరోజు పిల్లలు లేని తల్లులు ఎంతో బాధపడుతున్నారు. నా కళ్ళుతోటి ముగ్గురిని చూశానండి. అసలు వాళ్ళు పడే నరక యాతన అసలు ఇలాంటి అలాంటిది కాదండి. మెయిన్ ఏంటంటే నేను ఒకటి చెప్పబోయి ఇంకోటి చెప్తున్నాను కానీ, అంటే వాళ్ళ మాట ఎత్తేటప్పటికే నాకు కళ్ళంట నీళ్ళు తిరిగిపోతున్నాయి. ఎందుకంటారా, మనం కడుపుతో ఉండేటప్పుడు మాత్రమే ఆ మెడిసిన్లు, ఆ మందులు అలాంటివన్నీ తింటాం. కానీ ఎవరికైతే ప్రెగ్నెన్సీ రావడం లేదో అలాంటి వాళ్ళు మాత్రం మళ్ళీ కానుపు వచ్చే వరకు, తన తల్లి అయ్యేంత వరకు ఎలాంటి మెడిసిన్స్ అయినా తినాలి తప్పదు, ఎన్ని టెస్టులైనా చేయాలి తప్పదు. సో వాళ్ళు పడే బాధ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అది కరెక్ట్గా చూసే వాళ్ళకే అర్థమవుతుందన్నమాట. సో నా ఫ్రెండ్స్లో ముగ్గురికి ఇదే ప్రాబ్లమ్స్. వాళ్ళు పడే ఇంజెక్షన్స్, వాళ్ళు కష్టపడే రూపాయి రూపాయి జమ చేసి ఆ హాస్పిటల్లోని వేస్తుంటే నిజంగా భగవంతుడికి నేను అనుకుంటున్నాను ఏంటంటే, నాకు భగవంతుడు ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చేసాడు కాబట్టి చాలు, అది చాలు అనేసి అయితే భగవంతుడిని మొక్కుకుంటున్నాను. వెళ్ళిపోయే ము వెళ్ళిపోదాం అండి. ఇప్పుడు ప్రజెంట్ ముందు మీరు ప్రెగ్నెన్సీ అని తెలుసుకో తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ముందు మీకు రావాల్సింది ఏంటి అంటే కళ్ళు తిరుగుతాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అనుభవంతో చెప్తున్నాను, పాప బేబీ కడుపులో పడింది అంటే, అంటే శిశువు కడుపులో పడింది అంటే ముందు కళ్ళు తిరగడం ఉంటుందండి. అసలు ఆ కళ్ళు తిరగడం అంటే అసలు మనకి ఏం కనిపించదు, చాలా ప్రాబ్లం అది. లో బీపీ ఉండేటోళ్ళకి మాత్రం ఇంకా కష్టమండి. నిజంగా చెప్తున్నా, వాంతింగ్స్ అయ్యేంత వరకు మీరు కడుపుతో ఉన్నట్టుగైతే, బయట డిస్టర్బెన్స్ వస్తున్నట్టుగా ఉంది. సో మీరు కడుపుతో ఎవరైనా ఉన్నట్టుగైతే వాంతింగ్స్ అయ్యే అంతవరకు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్టుగా అయితే మీ దగ్గరే ఉంచుకోండి. ఎందుకంటే వాంతింగ్స్ అయ్యేటప్పుడు మనం ఏది తినలేము, తినేదంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం పని కూడా చేయలేము, చేతిలో అదే చేతిలో బాడీలో ఎనర్జీ ఉండదు. సో అందు గురించే చెప్తున్నాను, వాంతింగ్స్ అయ్యేంత వరకు ఎవరైనా పెద్దవాళ్ళు మన దగ్గర ఉంటే చాలా సపోర్టింగ్ అండి, చాలా మంచిదనేసి అయితే నేను అంటున్నాను. సో నా వాంతింగ్స్ టైంలో ఎవరూ లేరు. సో నేను ఎంత సఫర్ పడ్డానో అనేది నాకు తెలుసు, అందుగురించే మీకు చెప్తున్నాను. నా పెద్ద పాప నా కడుపులో ఉండేటప్పుడు ఫైవ్ మంత్స్ వరకు ఓన్లీ వాంతింగ్సే అండి. ఫైవ్ మంత్స్ వరకు ఎంత సఫర్ అయ్యానంటే నాకే తెలుసు, నిజంగా చాలా సఫర్ అయిపోతాం అనమాట. సో చిన్న పాప కడుపులో పు పడిన తర్వాత నాకు అసలు అలాంటివి ఏమీ లేవండి, చక్కగా తినేసేదాన్ని, ఏవి దొరికితే అవే తినేసేసేదాన్ని. అసలు వాంతింగ్ కాదు కదా, కళ్ళు తిరగడం కాదు కదా, అసలు ఏమీ లేవు, చక్కగా తినేసేసేదాన్ని. సో పెద్ద పాప కడుపులో పడేటప్పుడు ఎంత సఫర్ అనుభవించానో నాకు తెలుసు నిజంగా. సో అందు గురించే చెప్తున్నాను, అన్ని శిశువులు అలా ఉండవండి, అన్ని ప్రెగ్నెన్సీలు కూడా అలా ఉండవు. ఒక ప్రెగ్నెన్సీకి వాంతింగ్స్ అవన్నీ ఉన్నా ఇంకో ప్రెగ్నెన్సీకి అవే ఉంటాయి అనేసి అస్సలు అనుకోకండి. సో నాకు పెద్ద పాప అప్పుడు ఫుల్గా వాంతింగ్స్, కళ్ళు తిరగడం ఉండేది. కానీ సెకండ్ పాప అప్పుడు అసలు ఏవీ లేవు, హ్యాపీగా తినేదాన్ని, హ్యాపీగా పడుకునేదాన్ని. నా పనులు నేనే తొమ్మిదో నెల వరకు చేసుకున్నానండి. డెలివరీ టైంకి వెళ్ళేసరికి హాస్పిటల్కి మా అమ్మ నాన్న వచ్చారనమాట. సో అంతవరకు నేనే చక్కగా చేసుకున్నాను పనులు అవి. అందు గురించి మీకు చెప్తున్నాను, ఎవరికైతే ఎక్కువగా వాంతింగ్స్, కళ్ళు తిరగడం ఉంటాయో మీరు మాత్రం పెద్దవాళ్ళని ఎవరినో తీసుకొని వచ్చి మీ దగ్గర అయితే సేఫ్టీ కోసం ఉంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వన్ వచ్చేసరికి అది. సెకండ్ థింగ్ వచ్చేసరికి సెకండ్ ఇది వచ్చేసరికి మనకి మూడు మాసాల తర్వాత వాంతింగ్స్ అయితే తగ్గుతాయి. అందరికీ తగ్గవండి, కొంతమందికి మాత్రమే తగ్గుతాయి అన్నమాట. వాంతింగ్స్ తగ్గిన తర్వాత, కళ్ళు తిరగడం తగ్గిన తర్వాత, ముందు మన చెకప్లు అయిన తర్వాత వాళ్ళు తగ్గడానికి అంటే వాంతింగ్స్, కళ్ళు తిరగడం ఇలాంటివన్నీ తగ్గడానికి మెడిసిన్స్ ఇస్తారు. ఆ మెడిసిన్ తిన్న తర్వాత ఎప్పుడైతే కంట్రోల్ అయ్యావో బాగా ఆకలేస్తుంటుంది.
Time to time time to time ఎంత తిన్నా సరే ఆకలి వేస్తుంటుంది. అలా అని ఒక్కసారి ఎక్కువగా తినేయకూడదు, కొంచెం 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 తినాలన్నమాట. సెకండ్ వన్ వచ్చేసరికి ఇది. ఫస్ట్ వచ్చేసరికి కళ్ళు తిరగడము, వాంతింగ్స్ అవ్వడము అలా ఉంటుంది త్రీ ఫోర్ మంత్స్ వరకు. అండ్ ఫోర్ మంత్స్ దాటిన తర్వాత బాగా ఆకలి అనిపిస్తుంది అండి. ఎన్ని తిన్నా సరే ఇంకా ఆకలి ఇంకా ఆకలి అనిపిస్తుంది. ఎక్కడ లేని కోరికలన్నీ వస్తాయి అన్నమాట. చింతకాయలు తినాలనిపిస్తుంది, అండ్ పుల్ల పుల్లగా ఏ ఉంటాయి అవే తినాలనిపిస్తుంది. ఇంకొంతమందికి ఇంకొంతమందికి ఏంటంటే స్వీట్ తినాలనిపిస్తుంది, ఇంకొంతమందికి పులుపు తినాలనిపిస్తుంది. అంటే తుట్టసారం అలా ఉంటుంది అనమాట. అందరికీ ఒకేలాగా ఉండదు, కొంతమందికి కొంతలాగా ఉంటుంది అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకు లేనిపోని కలలు వస్తాయండి. పుట్టేది బాబా పాప బాబా పాప అనేసి మన మైండ్లో ఉంటుంది కాబట్టి లేనిపోని కలలు అయితే వస్తాయి. అంటే పెద్దలు ఏమని చెప్తారంటే పళ్ళు కనిపిస్తే మగపిల్లడు పుడతాడు, కాయలు కనిపిస్తే ఆడపిల్ల పుడుతుంది అనేసి అయితే అంటారనమాట. సో నాకు పెద్ద పాప కడుపులో ఉండేటప్పుడు అన్నీ కాయలే కనబడేవి, కానీ చిన్న పాప కడుపులో ఉండేటప్పుడు అన్నీ పళ్ళే కనబడ్డాయి. సో ఈ రెండింటికి డిఫరెన్స్ చూడండి. సో నాకే బాబు ఏం పుట్టలేదే, పళ్ళు కనబడ్డాయి కదా అనేసి నేను బాబు అనేసి అనుకున్నాను, కానీ బాబు ఏం పుట్టలేదు, పాపే పుట్టారు. సో అలాంటివన్నీ థింకింగ్స్ మానేయండి. అంటే పళ్ళు పుడి పళ్ళు కనబడితే బాబని, కాయలు కనబడితే పాపని, అలాంటివి మాత్రం ముందు మానేయండి, అవన్నీ ఒట్టివే. సో నా నాకు ఏదయ్యిందో అదే మీకు చెప్తున్నాను అనమాట. సో సెవెన్ మంత్ వచ్చేసరికి అన్నీ తింటాం, బాగానే ఉంటుంది, హెల్తీగా ఉంటాం, మంచిగానే ఉంటాం. చాలామంది ఏంటంటే ప్రెగ్నెన్సీతో ఉండేటప్పుడు పనులు చేయకూడదు అండ్ ఇల్లు ఓడ్చకూడదు, జాడు కొట్టకూడదు, ఇలాంటివి ఏమీ లేదండి. మీకు వీలున్నంత మట్టుకు పని చేయండి. ఇంకోటి వచ్చేసరికి పని ఎక్కువగా చేసేస్తే నార్మల్ డెలివరీస్ వచ్చేస్తాయి అనేసి చాలామంది అంటున్నారు. సో కాదండి, అస్సలు కాదు. నేను నాకు నార్మల్లీ డెలివరీ అవ్వాలని ఇంటి పని మొత్తం నేనే చేసేదాన్ని. ఒంగోని మరీ పోచ అంటారు కదా, గచ్చులు ఒత్తడం, ఒంగోని మరీ ప్రతిరోజు గచ్చులు ఒత్తేదాన్ని. అంటే నార్మల్లీ డెలివరీ కావాలనేసి ఎంత పని చేసినా సరే నాకైతే నార్మల్ అవ్వలేదండి, ఆపరేషనే అయ్యింది. సో మనకి ఫుడ్ అరిగేంత వరకు, అంటే ప్రెగ్నెన్సీతో ఉండే వాళ్ళకి కొంచెం ఫుడ్ అరుగుదల తక్కువ ఉంటుంది అనమాట. సెవెన్ మంత్ నుండి అత్తలు నైన్ మంత్ వరకు ఆ ఫుడ్ అరిగేటట్టుగా పని చేసుకుంటే చాలు. అలా అని కుండతో నీళ్ళు తేవడము ఇలాంటివి ఏమి చేయకూడదు, బరువులు ఎత్తడము అలాంటివి ఏమి చేయకూడదు. ఎంతవరకు వంట చేశారా, గిన్నెలు తోమారా అండ్ జాడు కొట్టారా అంతవరకే చూసుకోండి, ఓకేనా. హెల్తీ ఫుడ్లు తీసుకోండి ముందు.
శనగ పల్లీలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, శనగ పల్లీలు, శనక్కాయ పిక్కలు చక్కగా బెల్లం వేసి లడ్డూల్లా చేసుకోండి. ఒక డబ్బా నిండా ఎత్తుకోండి. రోజు భోజనం తిన్న తర్వాత శనగ పలుకుల లడ్డూని ఒక్కటి తింటుండండి. రోజు మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఒక లడ్డు శనగపల్లిది అండ్ నువ్వుల లడ్డు కూడా ఒకటి చేసుకొని తినండి, చాలా మంచిది. నువ్వులు బెల్లము లడ్డు చేసుకొని ఒక డబ్బాలో ఉంచుకోండి. రోజుకి ఒక్కొక్క లడ్డు తిన్నా మీకు బ్లడ్ సర్క్యులేషన్ అంటే బ్లడ్ ఎక్కువగా పెరుగుతుంది అనమాట. నాకు చిన్న పాప అప్పుడు సెవెన్ మంత్ వరకు వెయిట్ పెరగలేదనేసి అయితే డాక్టర్స్ చెప్పారు. ఇలా కాదు అనేసి అన్నాను. చక్కగా రెండు కిలోలు పలుకులు తెచ్చాను, శనగ పలుకులు. చక్కగా బెల్లం ఒక కేజీన్నర ఇలా బెల్లం తెచ్చి చక్కగా ఉండలు చుట్టేశాను. ఒక డబ్బా నిండా ఎత్తేసాను. నువ్వులు అండ్ బెల్లం అలానే లడ్డూలు చేసి ఒక డబ్బాకి ఎత్తేసేదాన్ని. మంచిగా నెయ్యి ఒక కిలో నెయ్యి ఉంటుందండి. మా చిన్న పాప అప్పుడు ఊరు నుండి తెప్పించుకొని మరి రోజు మధ్యాహ్నం అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని చక్కగా నెయ్యి ఆ పప్పు అన్నం కూర ఏ కూర వండితే ఆ కూర చక్కగా వేసుకొని తినేసిన తర్వాత అక్కడికి అన్నం తినేసిన తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత నువ్వుల లడ్డు ఒకటి అండ్ పల్లీ లడ్డు ఒకటి, ఈ రెండు లడ్డూలు తినేసి అక్కడికి ఇంకో పది నిమిషాల తర్వాత హ్యాపీగా పడుకునేదాన్ని అనమాట. అలా తొమ్మిదో నెల వచ్చేసరికి నాకు ఫుల్గా వెయిట్ అనేది పెరిగిపోయింది పాపకి. అర్థమవుతుందా అండి? సో మనం తినే ఫుడ్డే మన బేబీకి వెళ్తుంది కాబట్టి మనం చాలా జాగ్రత్త అనేది తీసుకోవాలి. అండ్ తొమ్మిది ఎనిమిదో నెల తర్వాత చాలామందికి కాలు పొంగడం, నిద్ర రావ రాకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. నాకు పెద్ద పాప అప్పుడు తొమ్మిదో నెల వరకు తొమ్మిదో నెల వరకు మంచిగానే నిద్ర పడుకుపోయేదాన్ని. తొమ్మిదో నెల లోపల ఒక నెల మొత్తము నాకు అసలు నిద్ర అనేది రాలేదండి. పగలు నిద్ర వచ్చేది కానీ అసలు నైట్ అనేది నిద్ర అనేది వచ్చేది కాదు. చాలా అంటే చాలా సఫర్ అయిపోయేదాన్ని, చాలా అస్సలు నిద్ర వచ్చేది కాదు. మెయిన్ ఎవరికైనా నిద్ర ఉంటే హ్యాపీగా తినుకొని చేసుకొని ఉండొచ్చు, కానీ నిద్ర లేకపోతే చాలా కష్టం. చెప్తున్నాను కదండి, అన్ని ప్రెగ్నెన్సీస్ అయితే ఒక్కలాగా ఉండవు. నా పెద్ద కూతురు కడుపులో ఉండేటప్పుడు చాలా అంటే చాలా సఫర్ అయిపోయాను. కానీ చిన్న పాప కడుపులో ఉండేటప్పుడు చక్కగా అన్ని తినేసి చక్కగా డెలివరీ టైం వరకు హ్యాపీగా ఉన్నానండి. అసలు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. అండ్ నాకు ప్రాబ్లం అంతా ఎక్కడొచ్చిందంటే ఆపరేషన్ టైంలో ప్రాబ్లం. నాకు రెండు కూడా సిజరింగ్లే అయ్యాయి అన్నమాట. అదొక్క దగ్గరే చిన్న పాప పుట్టేటప్పుడు చిన్న ప్రాబ్లం ఎదుర్కొన్నాను. కానీ చిన్న పాప కడుపులో పట్టే పడిపోయేటప్పుడు అయితే నేను ఎలాంటి ప్రాబ్లం కూడా ఎదుర్కోలేదు. కానీ పెద్ద పాపకు మాత్రం ఫుల్ సఫర్ అయిపోయాను అనమాట. సో అర్థమైంది అనుకుంటాను.
చాలా జాగ్రత్తగా కడుపుతో ఉండే వాళ్ళు ఉండండి. సో తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళకి నిజంగా అండి బా తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళు లక్కీ అనుకోండి ఈ రోజుల్లోనూ. అండ్ లేట్గా రావాలి అండ్ మేము ఎంజాయ్ చేయాలి అనేసి మాత్రం అస్సలు అనుకోకండి. ఎందుకంటే ఈ రోజుల పరిస్థితులు అలా ఉన్నాయి అన్నమాట. సో దేవుడు దేవుడు ఎప్పుడు మనకి ఏది ఇస్తే అదే తీసుకోవాలంటారు కదా, సో అది బెటర్. అండ్ కడుపుతో ఉండేటప్పుడు వాంతింగ్స్, కళ్ళు తిరగడము, కాలు పొంగడము అండ్ నిద్ర రాకపోవడము ఇలాంటివన్నీ ఉంటాయి. సో మీకు అర్థమైందే అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. అండ్ ఫుడ్ జాగ్రత్తలు మాత్రం చాలా చక్కగా తీసుకోండి. నువ్వుల లడ్డు, బెల్లం లడ్డు అండ్ నెయ్యి, ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు, ఏం కాదు. అండ్ ఉమ్ము నీరు ఎక్కువగా అవ్వాలి అంటే నాకు చెప్పారు ఏంటి అంటే ఆరెంజ్ పళ్ళు తినమన్నారనమాట. సో ఆరెంజ్ పళ్ళే నేను ఎక్కువగా తిన్నాను. ఉమ్ము నీరు ఎక్కువగా అవ్వాలంటే ఆరెంజ్ తీసుకోమన్నారు నాకు డాక్టరు. ఆరెంజ్ తీసుకున్నాను. ఇంకోటి ఒకటి వచ్చేసరికి చాలామంది పల్లెటూరులో పౌడికాయ తాగకూడదు అంటారండి. అదే కొబ్బరి బొండ అసలు ఆ నీళ్ళు తాగకూడదు అంటున్నారు. కానీ డాక్టర్స్ కొబ్బరి బొండ కూడా తాగమని చెప్తున్నారు ఈ మధ్యకాలంలో. వీడియో అయితే ఇదేనండి. దీనికి రీచ్ ఎంత వస్తుంది, లైక్స్ ఎంత వస్తాయి అనేది చూసి నెక్స్ట్ వీడియో అనేది చేయాలనేసి అయితే అనుకుంటున్నాను. Thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేయకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేసేసండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా మరి? Bye friends.